ఇంకా ప్రపంచంలో ఏ నియోజకవర్గం ఇంకెక్కడా రాదు అండ్ ఏది జరుగు ఇక్కడ ఆ కొబ్బరాకు పడ్డా కానీ పిఠాపురంలో చాలా దారుణం జరుగుతుందండి ఒక తాటాకు అక్కడ ఉన్న తాటాకు ఊడిపడిపోతే అమ్మా చాలా దారుణం జరుగుతుంది మరి గత ప్రభుత్వ నాయకులను అడగండి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గం అసలు న్యూస్ ఉంటుందా ఏం జరుగుతుందో కూడా తెలియదు మీకు పిఠాపురంలో చిన్న చెట్టు మీద వాళ్ళున్న పక్షి ఈక పడినా గాని అయ్యా బాబాయ్ పక్షులు అంటే ఇది ఎవరిస్తున్నారు మీకు బలం ఎవరిస్తున్నారు మీరిస్తున్నారు చెడు వార్తలకి మీరిస్తున్నారు బలం ఒకటి మనల్ని తిడుతుంటే మీరు దాన్ని వైరల్ చేస్తే మీరు బలం ఇస్తున్నారు ఒకటి చెడగొడుతుంటే వచ్చి మీరు ఎదురు ప్రశ్నించకపోతే మీరు బలహీనలు అయిపోతారు మీరు నాకు ఓట్లు వేస్తే సరిపోదు అని ఎందుకు చెప్తున్నాను ఐదు సంవత్సరాల పిఠాపురంలో గత ప్రభుత్వంలో ఒక్కసారి మీరు ప్రతి ఒక్కరు మేధావులు చాలామంది ఉన్నారు పత్రిక పాత్రికేయులు ఉన్నారు చాలామంది విభిన్నమైన పార్టీల నాయకులు ఉన్నారు ఈ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో ఒకసారి అడగమని చెప్పారు నువ్వు పేరెంటాలకి రాలేదు పబ్బాలకి రాలేదంటే ఒక దేశం కోసం శ్రమించే వ్యక్తిని ఇన్ ఇంత మందిని ఏకం చేసే ఒక వహించే వ్యక్తిని నాకు మీరు ఇవ్వాల్సింది మేము ఉన్నాం కాచుకుంటాను మీతో చేయని చెప్తే కదా నాకు ఆనందం అలా కాకుండా వచ్చి నేను వ్యవస్థని బలోపేతం చేయడానికి వచ్చాను అంటే నా అవసరం లేని నిజమైన నాయకత్వం ఏంటి నాయకుడు అవసరం లేకుండా పనులు జరిగిపోవాలి సింగపూర్లాగా అది కదా అభివృద్ధి అంటే ఏ పని కావాలన్నా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తే కానీ పనులు అవ్వండి అట్లా అంటే అది అభివృద్ధి కానట్టే కదా లేక అంటే గత ప్రభుత్వంలో మీరు ఎంత ఖర్చు పెట్టారో ఒకసారి చూడండి నేను గత ఏడాది మూడు వందల ఎనిమిది కోట్లతోటి పిఠాపురం అభివృద్ధికి మనం ఖర్చు పెట్టాం మీరు చూడండి అలాగే ఇప్పుడు రెండు వందల అది దాదాపు అరవై డెబ్బై శాతం పనులు అవుతున్నాయి అయిపోయినాయి ఇంక ముప్పై శాతం మిగిలినవి ప్రాబుల్ టార్గెట్ ఇచ్చింది మార్చికి అయిపోవాలి ఇప్పుడు మరో రెండు వందల పదకొండు కోట్లతోటి అదనపు అభివృద్ధి కోసం మనం ముందుకు తీసుకెళ్తాము అంటే ఇది ఇరవై ఆరు కోట్లతోటి ప్రారంభమైనవి మన పని పూర్తయినవి ప్రారంభోత్సవాలు చేశారు మీరు అడగాల్సింది గత ప్రభుత్వ నాయకులని వచ్చి వాళ్ళు గత వారి పాలనలో ఏం చేశారని అడిగాను వాళ్ళు తిట్టేశారు తిమ్మేశారు అని చెప్పి నేను ఏం చెప్పాను నా దగ్గర ఛానల్స్ లేవు నేను లాస్ట్ టైం చెప్పాను ఎలక్షన్ టైంలో రెండు వేల పదహారు పదిహేడు టైం నుంచి మొన్న మొన్న దాకా ఏం చెప్పాను ఛానల్స్ లేవు మీరే నా గడవ నా జన సైనికులకి మా వీర మహిళలకి చెప్పాను మీరే నా బలం నాయకులకు ఒకసారి ఇష్టపడి రావచ్చు ఒకసారి ఇష్టపడి వెళ్ళిపోవచ్చు కానీ నా గుండెల్లో ఉన్నది మీరు నిరంతరంగా నాది ఉండదు నాకు తెలిసిన ఇది మీరు బయట నుంచి వచ్చి దేనికి పడినా సరే ఒక స్కూల్లో ఇద్దరు చిన్నపిల్లలు కొట్టుకున్నా దాన్ని మీరు గొడవ చేసేద్దాం అనుకుంటే నేను ఏం చెప్పను దానికి అక్కడ పులివెందుల పులివెందులు అక్కడ వాళ్ళ సొంత బాబాయ్ గారిని చంపినా కానీ అది న్యూస్ కాదు ఇక్కడ ఇద్దరు ఇద్దరు బిడ్డలు ఉట్టినే కొట్టుకుంటారు స్కూల్లో కొట్టుకోరా నాయకులే కొట్టుకుంటున్నప్పుడు స్కూల్లో చిన్నపిల్లలు ఎందుకు మాట మాట అనుకోరు పెద్ద స్థాయి ఆలోచన పరుతున్న నాయకులే మాట మాట అనుకున్నప్పుడు చిన్నపిల్ల ఏదో అనుకుంటాం దాన్ని కులాలు పట్టుకొచ్చేస్తాం మరి ఇదే మీరు అడగాల్సిన ప్రశ్న మన జనసేన నాయకులు కూడా చెప్తున్నా కూటమి నాయకులు కూడా చెప్తున్నాను పనిచేసే నాయకులు మీరు వెన్నంటి ఉండకపోతే ఎలక్షన్లు అయిపోయింది మా పని అయిపోయింది అంటే నేను నిజంగా అలా అనుకోని ఉంటే ఈ రోజున మీకు ఉప్పాడ ప్రొటెక్షన్ వాళ్ళు ముందుకు చెప్తాను మీరు ఇన్ని సంవత్సరాలు ఉన్నారు ఎవరు తీసుకెళ్ళారు చెప్పండి ఈజీగా మాట్లాడిన సరిపోతే అక్కడ నువ్వు కన్విన్స్ చేయాలి ఎందుకని వంద ప్రాజెక్టులు ఉంటాయి స్టేట్ గవర్నమెంట్ ప్రయారిటీస్ ఎందుకు చేయాలి ఇలాంటి నూట వెయ్యి యాభై మూడు వేల కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంటే అలాంటిది మొత్తం గుజరాత్ నుంచి అన్ని తీర ప్రాంతాలు బెంగాల్ అన్ని తీర ప్రాంతాలు తమిళనాడు కేరళ ఉంటే ఇలాంటి సముద్రపు కోత గురవుతూనే ఉంటాయి కానీ మీకే ఎందుకు ఇవ్వాలి అని సెంట్రల్ గవర్నమెంట్ అడుగుద్ది ప్రత్యేకత ఏంటి అని అది మన కన్విన్సింగ్ ఆర్గ్యుమెంట్ ఎందుకు పనిచేస్తే నువ్వు దేశ నిర్మాణం కోసం పనిచేసేవాడివి మనుషుల్ని విడగొట్టేవాడివి కాదు నిలబెట్టేవాడివి అండగా ఉండేవాడివి ఇన్ని చూసిన తర్వాత దానికి తోడు హేతువుగా చెప్పాలి రేషనల్గా చెప్పాలి ఎందుకు ఇది చేస్తున్నాం అంటే దానికి వాళ్ళు ఆలోచించి లేదు ఇవన్నీ బాగున్నాయని చెప్తారు ఇంత కష్టం ఒకటి అచీవ్ చేయటం ఒక కోటి రూపాయలు మీరు చాలాసేపు ఈ మధ్యన చూస్తున్నారు డోలీ ప్రాంతాల్లో పిఎం జన్మన్ పథకం కింద ఒక నలభై మంది ఉంటారు ఒక కోటి రూపాయలతో మనం ఒక నాలుగు వేల మంది ఐదు వేల మంది ఉన్న ఒక పంచాయతీ ఖర్చు పెట్టడం వేరు కేవలం నలభై మంది ఉండే ఒక ట్రైబల్ పంచాయతీ ట్రైబల్ గ్రామానికి ఒక చిన్న కుగ్రామానికి పెట్టడం చాలా కష్టం దానికి ప్రత్యేకించి మన జేబులో డబ్బులు వేయట్లేదు కేంద్రం తాలూకు పాలసీ ఉంది పథకం ఉంది దానిని పెద్ద మనసుతో ఖర్చు పెట్టాలంతే నేను చేస్తుంది అదే కుంచకపోవట్లేదు పెద్ద మనసుతో చేస్తున్నాం అందువల్ల డోలీ మోతలు అంటే మన కనీసం కరెంటు ఉంది కరెంటు లేని గ్రామం ఒకటి అలల్లాడుతుంటే ఒక్క మాట మన జన సైనికులు కానీ మనం పంపిస్తే ఆ గ్రామానికి కరెంటు వచ్చింది డెబ్బై డెబ్బై ఇన్ని సంవత్సరాలు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను కేవలం ఒకదానికే పరిమితం అయిపోతే నా శక్తిని మీరు వాళ్ళు అయిపోతారు నా లాంటి వాడిని మీరు ఎంత బలం ఇస్తే బయట ప్రాంతాల నుంచి వచ్చి అసలు వాళ్ళ నన్ను ఏం చేశారు లాస్ట్ టైం మా జిల్లాల్లోకి వస్తే మా ప్రాంతాల్లోకి వస్తే మేము అడుగు పెట్టాం మా వస్తే చాలా నాకు చెప్పి వాళ్ళు మటుకు నేను నేను ఎంచుకున్న నియోజకవర్గానికి వచ్చి మొత్తం వ్యతిరేకంగా చేశారు వాళ్ళ ఏరియాల్లోకి వెళ్ళకూడదట వాళ్ళ నియోజకవర్గాల్లోకి వెళ్ళకూడదు కానీ మనం పనిచేస్తున్న నియోజకవర్గాలకు వచ్చి ఏదైనా వెళ్ళకచ్చు అంటే వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే నేను సరగా కనిపిస్తానో మెత్తగా కనిపిస్తానో తెలియదు కానీ నాకు గట్టిదనో వాళ్ళకి తెలియదు వాళ్ళకి అంటే మీరు మొండి పట్టు పడితే మీరు గొడవ పెట్టుకోవాలనుకుంటే నేను సంసిద్ధంగా ఉన్నాను ఎప్పుడైనా గొడవ దానికి నా దగ్గర లేదు ఆ శక్తి లేదు కానీ ఏంటంటే యుద్ధం ఎందుకు భరిస్తాడు ఎవడైనా తిడతా ఉంటే బలం ఉన్నట్టు భరిస్తాడు బలహీనడే ఎదురు తిరుగుతాడు నేను ఎప్పుడన్నా సరే నా వ్యక్తిగతంగా నేను ఎప్పుడు గొడవ పెట్టుకోను వ్యవస్థ కోసం ఇబ్బందులు అయినప్పుడు నాకేంటి గత ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తే నాకు ఎందుకు అవసరం ఏముంది అసలు పాలిటిక్స్ రావాల్సిన అవసరమే లేదు ఉదాహరణకి నల్గొండ లాంటి ప్రాంతంలో ఫ్లోరోసిస్తో బాధపడతా ఉంటే కృష్ణానది నీళ్ళు హైదరాబాద్ దాకా వెళ్తున్నాయి కానీ ఆ దారి ఎంబడి వస్తున్న నల్గొండలో నీళ్ళు చాలా సంవత్సరాలు లేవు ఈ మధ్యన వచ్చినాయి అక్కడ మనుషులు ఈ మన ఫ్లోరోసిస్ తోటి చిన్న బిడ్డలు వంగిపోయి మంచానికి ఉంటే అది బాధ కలుగుతుంది ప్రభుత్వాలు ఏం చేయటం అలాంటి అనేకమైన సంఘటనలు పోకొలలుగా జరిగితే అది నాకు బాధ్యతని పెంచి రాజకీయాల్లో మనం ఏదైనా చేద్దాం ప్రయత్నం చేద్దాం ఓడిపో సమ్మ కానీ ప్రయత్నమే చేయకపోతే తప్పు కదా అలాంటి సందర్భాలు నేను వచ్చాను పాలిటిక్స్కి అలాంటిది నేను కింద పడ్డాను మధు మనోహర్ గారు మాట్లాడుతున్నారు పుష్కర కాలం దాటింది నేను వచ్చి పాలిటిక్స్ పద్నాలుగు సంవత్సరాల పైన ఎవరు తీసుకుంటారు నాకు రాజకీయాలు నాకు డబ్బు సంపాదన నాకు నాకు డబ్బు సంపాదన నేను బిగ్ యాక్టర్ నేను నేను నెంబర్ వన్ యాక్టర్ని కాదేమో కానీ నా స్థాయిలో నేను బాగా డబ్బులు సంపాదించగలిగే యాక్టర్ని ఓడిపోయినా కానీ సినిమా ఫ్లాప్ అయినా కానీ సినిమా ఫ్లాప్ అయినా కానీ డబ్బులు చేసుకునే కెపాసిటీ ఉంది నా సినిమాలకి అది మీ అందరి అభిమానం ప్రేమ వల్ల మరి అలాంటి నేను అలాంటి నేను ఎందుకు రావాలి రాజకీయాల్లో కంటే అది నా ఆవేదన నా బాధ్యత పాలి పాలిటిక్ పాలిటిక్స్ నా బాధ్యత అంటే ఎంతసేపు ధాన్యం పండించి దోచేసుకోవడం తప్ప తిరిగి ఇద్దామని గుణం లేకపోతే ఏమవుతుంది అందుకని నేను ఏం నమ్ముతానంటే ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి సమాజానికి ఆ ప్రిన్సిపల్ నన్ను తీసుకొచ్చింది అలాంటి నేను కోరుకుంటుంది మన సంక్రాంతి ఒక కొత్త సంక్రాంతి అవ్వాలి మన పీఠికప్పుడు ఇది మీరందరూ నా కుటుంబ సభ్యులు మీకు ఆనందం ఇవ్వడమే నా పని ఆనందం ఇవ్వడం అంటే మళ్ళీ ఇంటికి వచ్చి డ్యాన్స్ చేయమనేదా అంటే మీకు బలో మీరు బలం అవ్వడానికి నేను నేను చేదోడు వాదోడు అవుతాను అలాగే మా ఇంటికి వచ్చే పేరెంటాల్కి వచ్చే ఎన్ని పేరెంటాల్ వస్తే పనే వాళ్ళు చేస్తారు పనులు కూడా చేయాలి కదా అలాగే సంక్రాంతికి నాకేమనిపించిందంటే పీఠికాపురం పర్మనెంట్గా ఒక సంక్రాంతి ఉత్సవాలకి పండగ కావాలి అంటే ఇది సంక్రాంతి ఓణం ఎట్లా ఉంటుందంటే అది కూడా మన హార్వెస్ట్ ఫెస్టివల్ మన కేరళలో అది భూమిని నమ్మే ప్రతి ఒక్కరి పండగ మరియు కేరళ కేరళలో చాలా ఒక అనూహ్యంగా ఏంటంటే అన్ని మతాలు జరుపుకుంటారు సో నా మనసులో కూడా మన సంక్రాంతి అన్ని మతాలు జరుపుకోవాలి అది ప్రకృతి ఆరాధన నుంచి పుట్టిన మన సంస్కృతి ఇచ్చిన వారసత్వం ఇది ఈ వారసత్వాన్ని భవిష్యత్ తరాలకి అందించడం మన బాధ్యత ఈరోజు పీటికాపురంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు మనకి భవిష్యత్తులందరికీ అలాంటి జ్ఞాపకాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మాట అలాగే సంక్రాంతి అనగా నేను మెయిన్గా ఎందుకు చాలా నాకు అనిపించింది అంటే గోదావరి జిల్లాలండి కోడిపంద్యాలండి జూదాలండి సంక్రాంతి తాలూకు అంటే సంక్రాంతి అంటే కోడిపందాలు జూదాలు పేకాట ఓకే నేను సరదా లేదండి అదేం కాదంటలేదు చేసేవాళ్ళని చేసుకోమని చెప్పి నాకు ఇబ్బంది లేదు కానీ అనే నేను తెలంగాణ సన్నిహితుల స్నేహితులు కూడా చెప్తా ఉంటాను హైదరాబాద్ నేనే ఇంట్లో ఉంటాను నేను హైదరాబాద్లో ఉంటే ఒక ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎక్కడికి వెళ్తా అంటే మేము భీమవరం ఉండే లేదంటే మేము తూర్పుగోదావరి వెళ్ళిపోతాం అంటే మేము అక్కడ ఈ కోడి పందాలకి ఎంత డబ్బులు కాస్తారని తెలియదు కూడా తెలియదు నాకు అప్పుడు అర్థమైంది అంటే నేను అనేది సంక్రాంతి అంటే కేవలం కోడిపందాలు పేకాట జూదం దగ్గరికి పరిమితం అయిపోతే రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది సొసైటీకి ఇంకెక్కడ వెళ్ళం మనం అది అది మార్పు రావాలి అంటే ఎందుకంటే మన సంస్కృతిని మన దేనికైతే అసలు మూలం ఎట్లా ప్రారంభమై అది మర్చిపోయామనుకోండి మర్చిపోతే అది దారి తప్పేస్తాం అప్పుడు నీ మీకు మెకాలే చెప్పినట్టుగా ఒకరిని దెబ్బ కొట్టాలి ఒకరిని సంస్కృతిని దేశాన్ని వైపట్ చేయాలంటే ముందు వాళ్ళ సంస్కృతిని చంపేయడం సో ఇది సంస్కృతి మూలాలని పరిరక్షించడానికి ఇది మర్చిపోకూడదని చెప్పడానికే ఈ వేడుక ఈ రోజున పీటిక ఇది మొత్తం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇది అవ్వాలి ఇది గోదావరి మనకి గోదావరి జిల్లాలో సంక్రాంతిని కోడిపందాలు కోట్ల రూపాయల చేతులు మారుతాయి అనే మాట పోవాలి సంక్రాంతి నుంచి భోగి మంటల్లో కలిపేయాలి సరదాగా చేసుకుంటారో ఏం చేసుకుంటారో అది వేరే కానీ అది మటుకు ప్రత్యేకంగా కనిపించకూడదు ఇది ఆప్యాయత గురించి పంచే మనస్తత్వం గురించి చెప్పుకోవాలి ఇందాక మనం చూసిన హరిదాసు కీర్తనల గురించి చెప్పుకోవాలి గరంగ నృత్యాలు గంగిరెద్దులాటలు కోలాటలు భజనల గురించి చెప్పుకోవాలి అలాగే నవతరానికి మన సాంప్రదాయాల విలువల గురించి కళారూపాలు సృజనాత్మక ప్రక్రియల గురించి తెలియాలి సో నా నా ఉద్దేశంలో మనందరం ఈ సంక్రాంతి నుంచి మీరు నాకు పిట్ పి మన పిఠాపురం మన పీఠికాపురంలో నా గెలుపు మీరు ఇచ్చినందుకు మనస్ఫూర్తికి సంక్రాంతి మనస్ఫూర్తిగా నా గుండె కవటాలలో నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను కాదు ఇప్పుడు నేను కోరుకుంటుంది బ్రిడ్జ్ ఇబ్బంది అక్కడ ట్రైన్ వెళ్తూ ఉంది బ్రిడ్జ్ ఓవర్ బ్రిడ్జ్ కావాలన్నా దాని గురించి కూడా మాట్లాడుతున్నాం అలాగే ఉప్పాడ తీర ప్రాంత రక్షణ నేను మాటిచ్చాను మత్స్యకారు సోదరులకి నిలబడతానని దానికి అనుగుణంగా ప్రణాళిక మొదలు పెట్టాం అలాగే ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తలు అందరితో కలిసి పిఠాపురం అభివృద్ధిలో భాగస్వామ్యులుగా అమ్మని చెప్తున్నాం నేను మీ నుంచి కోరుకుంటుంది ఇది భారతదేశానికి చాలా కీలకమే పీఠికాపురం పీఠం శ్రీపాద స్త్రీ వల్ల కూడా వెలిసింది ఇక్కడ వారి ఆధ్యాత్మికంగా వాళ్ళు వాళ్ళు ఎంచుకున్నారు ఇది నేను నిజంగా చెప్పాలి నేను నేను రాజకీయాల్లోకి రావాలనుకోలే సినిమాల్లోకి రావాలనుకోలే పోటీ చేయాలనుకోలే అలాంటిది పీ పిఠాపురంలో రావాలని అసలు ఏమనుకోలేదు అది భగవంతుడి సంకల్పం తీసుకురాబడ్డాను ఇక్కడ గురువుల సంకల్పం నేను నా ఆఖరి శ్వాస వరకు నేను మీకోసం పనిచేస్తాను అది అధికారంతో సంబంధం లేదు దానికి మీరు ఆశీస్సులు ఇవ్వండి నేను ఒకటే కోరుకుంటుంది మతం పేరుతో కానీ కులం పేరుతో కానీ వర్గాల పేరు మీద కానీ గొడవలు తీసుకొచ్చే వాళ్ళని మటుకు మీరు వారికి మీరే బాధ్యతను తెలియచేయాలి ఎందుకంటే నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఒకటి విడగొట్టేయడం చాలా చాలా తేలిక మనుషుల్ని రోజున మనం మాట్లాడుకోవాల్సింది రైతాంగం గురించి గౌరవ మంత్రివర్యులు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదల్ల మనోహర్ గారు ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేను చాలాసార్లు సందర్భాలు చెప్పాను ఆయన అనుభవం చాలా అవసరమని సో మనందరం ఒక ప్రయాణం చేశాం అలా చేయబట్టే ఈ రోజున సివిల్ సప్లైస్ ద్వారా ఏడు లక్షల మంది రైతుల నుంచి నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించు సేకరించిన ధాన్యానికి సరిగ్గా ఇరవై నాలుగు గంటల లోపే తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలని చెల్లించడం జరిగింది ఇది ఎక్కడైనా సరే మీరు గత ప్రభుత్వంలో ఎంతసేపు దేహీ దేహింటి ముది ప్రో యాక్టివ్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయకత్వంలో ప్రో గవర్నమెంట్ అంటే ఇంతమంది సమిష్టిగా కలిసి కృషి చేస్తేనే ఈ రోజున జరుగు ఇంత అద్భుతంగా జరుగుతుంది మీరు గత ప్రభుత్వాన్ని గురించి వాళ్ళు ఏం చేసినా సరే వాళ్ళు తెలిసింది ఒకటే బూతులు తిట్టడం ఇందాక నారాయణ గారు చెప్పినట్టు కేసులు పెట్టడం ప్రజలకి మనశ్శాంతి లేకుండా చేయడం మళ్ళీ వీళ్ళు మళ్ళీ అదే పాత పద్ధతి మొదలుపెట్టారు మళ్ళీ పీఠ మళ్ళీ పిఠాపురంలో గతం ఎన్నడూ లేని విధంగా మళ్ళీ